చాలా అంటే చాలా ఫేవర్ చేశారు నాకు. దీపు అయితే ఇంకా అనకూడదులే కానీ చాలా చాలా ఫేవర్ చేసింది. అసలు నేను live ఎప్పుడు పెట్టినా సరే తనైతే మొత్తం live లోనే ఉండింది నాకైతే. ఇంకా జనిషా కూడా నైట్ టైం మొత్తం live ఇంకా జనిషానే చూసుకుంది చాలా టైమ్స్ అయితే. <laughs> Thanks నాన్న జని, నీకు కూడా thank you రా. దీపు కూడా thank you చెప్పాలి చాలా అయితే నేనైతే. Who is Meenakshi అక్క? జనిషా నీకు తెలియదు నాన్న, ఒకప్పుడు వచ్చేదనమాట నా live కి, చాలా సపోర్ట్ చేసేది మీనాక్షి కూడా. ఖచ్చితంగా వచ్చేదనమాట. అందరూ ఆల్మోస్ట్ చాలా వచ్చేవాళ్ళు. ఇంకా అప్పుడు ఇంకా కొన్ని కారణాల వల్ల అయితే అందరూ ఇంకా డ్రాప్ అయిపోయారు. అందరికీ చెప్తాను పేరు పేరున అయితే నేనైతే ధన్యవాదాలు అయితే చెప్తాను. రాజీ రాజీ ఎటు పోయిందో ఏమో, రాజీ అయితే అస్సలు ఎటు పోయిందో ఏమో. మా సారీ రాజీ తల్లి, చూస్తే ఇంకా సారీ నాన్న, నీకు కూడా ఫస్ట్ నేను చెప్పాల్సింది నీకేరా Raji. Thank you so much రా రాజీ. స్టార్టింగ్ నుంచి ఉంది, ఎండింగ్ వరకు కూడా రాజీ ఉంది నాతోని. స్టార్టింగ్ నా లైఫ్ స్టార్టింగ్ నుంచి రాజీ ఉంది, ఎండ్ అయ్యేంత వరకు కూడా ఏనాడు కూడా రాకుండా ఉండలేదు. కాకపోతే ఒక two three month two months నుంచి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యే దగ్గరలోనే తను ఇంకా ఆగింది. కొంచెం హెల్త్ ఇష్యూస్, ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్, దాని వల్ల రాజీ కొంచెం live కి రావడం తగ్గించింది. కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, ఇంకా భాష అన్నకి, కార్తిక్ అన్నకి, జనీషాకి, బ్రహ్మ ఒకప్పుడు చాలా వచ్చేవాడు. వాడు మళ్ళీ మధ్యలో పాపం ఇంకా ఇంకా వాడు అంటున్నా ఏమనుకోవద్దు, ఎందుకంటే తమ్ముడు కాబట్టి చాలా ప్రేమగా మాట్లాడేవాడు అక్క అక్క అని చెప్పేసి. అందరికీ కూడా thank you, thank you so much. Meenakshi like thank you. Karthik అన్న హాయ్ అన్న, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను గుర్తు చేసావు మహి అమ్మ, హ్యాపీ, thank you అన్న. కార్తిక్ అన్న అందరూ ఒకప్పుడు అందరూ ఉండేవాళ్ళు కదా నా live లో, ఖచ్చితంగా అందరూ ఉండేవాళ్ళు కదా. ఇందు కూడా ఉండేది, ఇందు, మీరు, బ్రహ్మ, నిమిష, అముద, ఇంకా రాజీ, మీనాక్షి, లావణ్య, చాలా ఉండేవాళ్ళు అందరూ. ఇంకా కంటిన్యూగా live ఎండ్ అయ్యేంత వరకు live స్టార్ట్ చేస్తే ఇంకా ఏకే ఏకే కూడా live స్టార్ట్ చేసి నుంచి ఎండ్ చేసేంత వరకు అయితే ఖచ్చితంగా ఉండేవాళ్ళు అందరైతే. భాష అన్న, దీపు అయితే ఇంకా ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫ్లో వచ్చారనమాట నాకు. కాకపోతే ఆ ఆఫ్లో వచ్చినా సరే వాళ్ళైతే నాకు ఇంకా ఫుల్ సపోర్ట్ చేశారు వాళ్ళిద్దరైతే, ఇంకా హ్యాపీ అనమాట. అందరికీ thank you so much. ఇది వచ్చి వన్ మంత్ అవుతుంది నాకు గూగుల్ పిన్ వచ్చి. కాకపోతే నాకే కొంచెం హెల్త్ ఇష్యూస్, పిల్లలకు కొంచెం, ఇంకా నేను కొంచెం బిజీ షాప్లో, ఇంకా చాలా ప్రాబ్లమ్స్, ఇంకా దానివల్ల అయితే వీడియో అయితే చేయలేకపోయినా.
ఈ పిన్ కోసం ఎంత కష్టపడి టూ ఇయర్స్ నుంచి నేను కష్టపడి ఇది వచ్చే టయానికి నాకు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చేసినాయి. దానివల్ల ఇంకా ఆగిపోయిందనమాట. ఆ పిన్ గురించి వీడియో అయితే చేయలేను. You are one of the best person remember everyone. <laughs> Thank you అన్న. రజిత హాయ్, మెసేజ్ పెట్టిన వస్తుంది లైవ్కి. పెట్టావా? ఓకే ఓకే, live షేర్ చేయాల్సింది. నేను వాట్సాప్లో చేద్దాం అనుకున్నా, చేయలేదు. నైట్ కూడా పెడతా, ఈరోజు live పెడతా ఖచ్చితంగా. చాలా బిజీ అన్న, ఎందుకంటే ఒక చిన్న మాట చెప్తాను. త్రీ మెంబర్స్ కిడ్సా, మళ్ళీ షాపా, షాప్లో వర్కర్ లేదు, ఇంట్లో పనామ లేదు, ఇంట్లో పని చేసుకోవాలి, షాప్లో వర్క్ చూసుకోవాలి, కటింగ్స్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, పిల్లలకి సర్దుకోవాలి, స్కూల్ పంపించుకోవాలి, తినిపించుకోవాలి. చాలా అంటే చాలా స్ట్రెస్ అయిపోతుంది నాకు, చాలా స్ట్రెస్ ఎక్కువైపోతుంది. మళ్ళీ YouTube వీడియోస్ తీసుకుందాము, వీడియోస్ అయితే కుప్పలు కుప్పలు తీసి పెట్టా, అవి ఎడిట్ చేసి షేర్ చేయడానికే టైం ఉండట్లేదు, ఆ టైం దొరకట్లేదు. ఇక నైట్ కూర్చొని ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఇంకా ఆయన అప్పటికే పడుకునేసరికి పదకొండు అయిపోతుంది, పన్నెండు అవుతుంది. ఇంకా ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఇంకా తిడుతుండే ఒక్కో రోజు, ఇంకా వద్దులే అన్నట్టుగా ఆగుతున్నా. కొంచెం టైం తీసుకొని టెస్ట్ చేస్తా. Hi Bindu sister, thank you మా, like done. Good evening, very good evening మా. హాయ్ బిందు అక్క అంటుంది జెనీ తల్లి. live లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయట్లేరు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. లైక్ చేయండి ప్లీజ్ live లో ఉన్న వాళ్ళందరూ కూడా. What happen sister? ఏం కాలేదు, జస్ట్ గూగుల్ పిన్ గురించి, <laughs> గూగుల్ పిన్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది కనబడుతుందా? ఇలా ఇలా చూపిస్తాను, AdSense pin ఇలా చూపిస్తాను.